కార్నర్ సోఫా అండి. ఇటువైపు మనకి త్రీ సీటర్ వచ్చింది. వెరీ గుడ్ అండ్ చాలా అట్రాక్టివ్ కార్నర్ పీస్. రిక్లైనర్స్ అనేవి వచ్చి ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ నుంచి బాగా ఫేమస్ అయినాయి. ఇది ఒక సోఫా కమ్ బెడ్ అండి. స్పేస్ తక్కువలో ఒక సోఫా సెట్, బెడ్ కూడా రావాలని కోరికతో మీరు చూస్తే it's very good size అండి. దీనికి ఫ్రంట్కి పుష్ చేసుకొని మీరు టోటల్ అన్ఫోల్డ్ చేసుకొని హ్యాపీగా బెడ్ కింద చేసుకోవచ్చు. మీరు బడ్జెట్ తక్కువలో కావాలన్నప్పుడు ఏంటంటే మనం ఒక కొత్త ఫెసిలిటీతో వచ్చాము. ఇది రిలాక్సింగ్ సోఫా అండి. Push back, you have a push back mechanism. ఒకవైపు టూ సీటరు, కార్నరు, త్రీ సీటరు. ఈ త్రీ సీటర్ కూడా ఏంటి అంటే మనం టూ సీటర్ సెపరేట్గా ఇచ్చామండి, సింగిల్ సెపరేట్గా చేసాము. ఈ బౌన్సింగ్ సోఫా వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే customer feel comfortable to sit అనమాట. ఇలాంటి మంచం విత్ స్టోరేజ్ అండ్ విత్ పరుపు అండి. మేము ఒక మంచి ప్రైస్తో మీ ముందుకు వస్తున్నాము. Hi friends and well wishers, నా పేరు శ్రీధర్, Ravi Furnitures, బుడమేరు వంతెన, Ramakrishnapuram నుంచి మీకోసం మళ్ళీ వచ్చాము. సో ఈ ఫెస్టివల్ మీ అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ మీకు అంతా మంచి ఎక్సైటింగ్ ఆఫర్స్ ఏమున్నాయని ఈసారి మళ్ళీ అడుగుతున్నారు. నేను అన్ని మళ్ళీ ఎక్సైటింగ్ ఆఫర్స్తో మంచాల మీద కానీ, డైనింగ్ టేబుల్స్ కానీ, సోఫాస్ కానీ అన్ని కూడా చాలా వరకు స్టాక్ ఉందండి మన దగ్గర. సో అట్లాగే కస్టమైజేషన్ యాజ్ యూజువల్ మనం చేస్తున్నాము. మన దగ్గర సోఫాస్ దొరుకుతాయి, డైనింగ్ టేబుల్స్ దొరుకుతాయి, కాంబో ఆఫర్స్ దొరుకుతాయి, మన దగ్గర రిక్లైనర్ సోఫాస్ దొరుకుతాయి, లాంజర్ సోఫాస్ దొరుకుతాయి, సెక్షనల్ సోఫాస్ దొరుకుతాయి. కస్టమైజ్డ్ ఏ రకంగా కావాలంటే ఆ రకంగా మనం చేసేవచ్చండి. సో ఈ ఫెస్టివల్ కి మీ ఇంటికి ఒక మంచి ఐటమ్ తీసుకెళ్లాలనుకుంటే మమ్మల్ని సంప్రదించండి. అట్లాగే మా దగ్గర రెనోవేషన్ చేయటం కారణం వల్ల మన దగ్గర చాలా వరకు ఐటమ్స్ ఓల్డ్ స్టాక్ లో ఉన్నాయన్నీ కూడా క్లియర్ చేస్తున్నాము. అవి first come first serve basis అండి. మేము ఇచ్చే ప్రైస్ మీరు వచ్చి నచ్చితే ఏదైనా item old pricing old stock లో ఉంటే కనుక మీకు మంచి ప్రైస్ ఇస్తున్నాము. ఆ ప్రైస్ ఒక వన్ అవర్ వరకే వ్యాలిడ్ ఉంటుందండి మీకు ప్రైస్ చెప్పిన తర్వాత. సో ఆ తర్వాత మేము ఇవ్వలేము, ఎందుకంటే చాలా లిమిటెడ్ స్టాక్ లో మేము ఓల్డ్ ప్రైస్ కూడా ఇస్తున్నాం కాబట్టి మీకు అట్లా కనుక ఫ్రెష్ అంటే ఇవన్నీ ఏంటంటే అండి, మీరు ఓఎల్ఎక్స్ లో కొనుక్కునే దానికన్నా కూడా మంచి ప్రైజింగ్ మేము ఇస్తున్నాము. సో కొన్ని కొన్ని ఐటమ్స్ మనం మారుస్తూ ఉంటాము, షోరూమ్ రెనోవేట్ చేస్తూ ఉంటాం, కొత్త ప్రొడక్ట్స్ ఇంట్రడ్యూస్ చేస్తూ ఉంటాం. కాబట్టి మనం మంచి ప్రైజింగ్ లో మనకి ఫ్రెష్ స్టాక్ అంటే లైక్ డిస్ప్లే పీస్ అనుకోవచ్చు మనం. ఆ డిస్ప్లే పీస్ ని మనము తక్కువ ప్రైస్ కి మీకు ఇస్తున్నాము. మనం అన్ని ఫ్లోర్స్ రెనోవేట్ చేస్తున్నాం. ఈ ఫ్లోర్ రెనోవేషన్ అయిపోయింది. So next two floors renovate చేస్తున్నాం కాబట్టి ఈ యొక్క ఏప్రిల్ ట్వంటీ సెవెంత్ వరకు మనం ఆఫర్స్ కంటిన్యూ చేస్తున్నాం. ఎందుకంటే మే నుంచి మేము రెనోవేషన్ స్టార్ట్ చేస్తున్నాము. ఈ లోపల ఉన్న స్టాక్ను ఉన్నట్టుగా క్లియర్ చేసుకొని నెమ్మదిగా మనం రెనోవేషన్ కంప్లీట్ చేసుకొని మన ఎగ్జిస్టింగ్ షోరూమ్స్ అన్నీ కూడా రెనోవేట్ చేస్తూ అట్లాగే కొత్త షోరూమ్స్ కూడా వస్తున్నామండి మేము. సో ఆ కొత్త న్యూస్ మీకు నెక్స్ట్ వీడియోస్లో మేము చెప్తాము, ఎక్కడ ఏ ఊర్లలో మీకు Ravi furniture స్టోర్స్ ఓపెన్ చేస్తున్నామని. మీ యొక్క సహకారం ఎలా ఉంటే మేము చక్కగా షోరూమ్స్ ఓపెన్ చేసుకుంటూ వెళ్తాము, మీకు మంచి ప్రైజులు ఇస్తూనే ఉంటాము. Let's go and see the offers. మీరు చూడొచ్చండి, it's a very very good sofa. So corner sofa అండి. ఇటువైపు మనకి త్రీ సీటర్ వచ్చింది. వెరీ గుడ్ అండ్ చాలా అట్రాక్టివ్ కార్నర్ పీసు.
డిజైన్ ఇచ్చాము. అట్లాగే ఇటువైపు టూ సీటర్ ఇచ్చాము, టూ మోడాస్ ఇచ్చాము. It's a very good sofa అండి. కలర్ అనేది మీ చాయిస్ అండి. మన దగ్గర కలర్ చాయిస్ చాలా ఉంటుంది. ఎన్నో రకాల కలర్స్ మీకు అవైలబుల్ ఉన్నాయండి. సో ఈ కలర్స్లో మీకు ఇంటీరియర్స్కి పనికొచ్చే విధంగా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు మా దగ్గర. So next coming to the good part అండి. So it's a hard sofa. మనం ఒక ఫార్టీ డెన్సిటీ ఫోమ్ ఇచ్చాం. చాలా మంది ఏంటంటే కూర్చున్నప్పుడు ఈజీగా గెటప్ అవటానికి చూస్తారు. క్లీనింగ్ కూడా మనం ఈజీగా ఉండటానికి ఫోర్ ఇంచ్ లెగ్ వాడామండి. గోల్డ్ కలర్ చాలా బాగుంది మనకి. ఈ పర్టికులర్ సోఫాకి త్రీ ఇయర్స్ వారంటీ ఉంటుందండి. మనకి పైన వేసే లేయర్ కాకుండా మనకి ఫోమ్ కానీ స్ట్రక్చర్ కానీ త్రీ ఇయర్స్ వారంటీ ఉంటుంది. So next coming to the price. ఈ ప్రైస్ యాక్చువల్గా normal forty five thousand rupees అండి ఈ పర్టికులర్ సెట్ వితౌట్ మోడాస్. ఇప్పుడు మేము ఈ ఫెస్టివల్లో ఏంటంటే మీకు విత్ మోడాస్, టూ మోడాస్ అంటే ఇవి టీపై కింద వాడుకోవచ్చు, లెగ్స్ పెట్టుకోవడానికి వాడుకోవచ్చు, ఎక్స్ట్రా పర్సన్ సిట్టింగ్ కోసం వాడుకోవచ్చు మీరు. ఈ sofa corner sofa with two మోడాస్ మీకు కేవలం థర్టీ త్రీ థౌజండ్కే ఇస్తున్నామండి. And not not only that, ఈ ఫెస్టివల్ మీకు మంచి జరగాలని కోరుకుంటూ మీకోసం ఒక ల్యాప్టాప్ స్టాండ్ కూడా ఫ్రీగా ఇస్తున్నామండి. హ్యాపీగా మీరు ఏదైనా వర్క్ చేసుకునేటప్పుడు మీరు హ్యాపీగా ఈ టేబుల్ని తెచ్చుకొని ఈజీగా వర్క్ చేసుకోవచ్చు. Next thing is recliner sofa అండి. సో రిక్లైనర్స్ అనేవి వచ్చి ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ నుంచి బాగా ఫేమస్ అయినాయి మన ఇండియాలో. అట్లాగే విజయవాడ పర్టికులర్గా ఏంటంటే మనకి రిక్లైనర్స్ అనేవి చాలా నీట్గా చాలామంది ఇప్పుడు ప్రిఫర్ చేస్తున్నారు. Because everybody వాళ్ళు వర్క్ వర్క్లోంచి అవ్వచ్చు, వాళ్ళు చేసే ప్రొఫెషన్లోంచి అవ్వచ్చు, వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత రిలాక్స్ అవ్వాలనే కోరిక అందరికీ ఉంటుంది. So this is relax sofa అండి. మా దగ్గర చాలా మోడల్స్ ఉన్నాయి recliner sofas. This is one of my favourite అండి. ఎందుకు మన ఫేవరెట్ అంటే చాలా మందికి ప్లేస్ ఉండదు. సో మనకి ఒక తక్కువ స్పేస్లో కంఫర్ట్ లెవెల్ బాగుంటూ హెడ్ రెస్ట్ దొరకాలి, సైజు మినిమం సైజులో ఉండాలి, హ్యాండిల్స్ కానీ షేప్ కానీ అన్నీ బాగుండాలి, అండ్ లుక్ కూడా చాలా గ్లాసీగా ఉండాలి. సో అన్నీ కూడా సూట్ అవుద్దండి. ఈవెన్ సిక్స్ ఫీట్ హైట్ ఉన్న వ్యక్తి కూడా హ్యాపీగా వాళ్ళకి హెడ్ రెస్ట్ దొరుకుతుందండి ఈ ఈ పర్టికులర్ మోడల్లో. ఈ ఫోమ్ కూడా ఏంటంటే మనం బౌన్సింగ్ ఫోమ్ వేసామండి కాబట్టి దీని యొక్క కంఫర్ట్ కూడా చాలా బాగుంటుంది. If you see in the single seat చాలా కంఫర్ట్ బాగుంటుందండి మనకి. మనం ఏం చేస్తున్నామంటే ఒక రిక్లైనర్కి రాకింగ్ అండ్ రొటేషన్ ఇస్తున్నామండి. ఒక రిక్లైనర్కి ఏంటి అంటే ఓన్లీ రిక్లైనర్ ఇస్తున్నాం కానీ రాకింగ్ అండ్ రిక్లైనింగ్ ఏమి ఇవ్వట్లేదు. ఎందుకంటే ఆ ఊగే ఫెసిలిటీ అన్ని వైపులా ఉండదు. ఒకవేళ మనం ఊగే ఫెసిలిటీ ఇస్తే గోడకు తగిలే అవకాశం ఉంటుంది కాబట్టి ఒకటి టీవీ పక్కకు తిరగడానికి కానీ కమ్యూనికేషన్ చేయడానికి కానీ కొంచెము ఆ రాకింగ్ చైర్ ఫెసిలిటీ కావాలి కాబట్టి ఒక చైర్కి మనం రిక్లైనర్ విత్ రాకింగ్ ఇస్తున్నాము, ఒక చైర్కి ఓన్లీ రిక్లైనర్ ఇస్తున్నాము. రిక్లైనర్ కూడా మా దగ్గర మెకానిజం చాలా బాగుంటుందండి, చాలా స్మూత్గా ఉంటుంది, హ్యాపీగా ఆపరేట్ చేసుకోవచ్చు. వెనక్కి పుష్ చేసుకుంటే మనం హ్యాపీగా రిలాక్స్ అవ్వచ్చు, లెగ లెగవచ్చు ఈజీగా పుష్ బ్యాక్. మనకి రొటేషన్ రాకింగ్ అండ్ రిక్లైనర్తో. And next coming to the good part అండి, ఫెస్టివల్ సీజన్కి ఇచ్చే ప్రైజింగ్ అండి నేను చెప్పేది. నార్మల్గా ఈ పర్టికులర్ లెదర్, ఇది క్లాత్ అండి, కానీ చూడడానికి లెదర్ లాగా ఉంటుంది. ఈ పర్టికులర్ క్వాలిటీ క్లాత్లో మనం సెవెంటీ థౌజండ్ రూపీస్ అండి మన ప్రైజింగ్. మనకి దీంట్లో కలర్ చాయిసెస్ కూడా చాలా ఉన్నాయండి, మీరు చూడొచ్చు. You have lot of colour choices and it's a good material. మనకి కేవలం ఈ ఫెస్టివల్కి మనం సిక్స్టీ థౌజండ్కి ఇస్తున్నామండి. Seventy thousand rupees item with three hour rotation with heavy leather అండి. మీకు మార్కెట్లో ఈ పర్టికులర్ హెవీ లెదర్లో seventy eighty thousand one lakh కూడా అమ్ముతారు. అట్లాగే ఈ పర్టికులర్ సిమిలర్ మోడల్స్ క్వాలిటీ తగ్గించేసేసి ఫిఫ్టీ థౌజండ్ కూడా అమ్ముతారు. మనం అలా ఎప్పుడు చేయము. మనం మంచి quality with warranty with mechanism కూడా హెవీ మెకానిజం వాడుతూ మీకు కంప్లైంట్స్ లేకుండా ఉండాలండి మెయిన్ థింగ్. ఎందుకంటే రిక్లైనర్స్లో ఏమైనా కంప్లైంట్ వస్తే సర్వీస్ అనేది చాలా కష్టం. కాబట్టి మనం మెయిన్ థింగ్ ఏంటంటే మన షాప్లో కంప్లైంట్స్ అనేవి రాకుండా చూసుకుంటాము విత్ హెవీ లెదర్ అండి. అదే కనుక తక్కువ క్వాలిటీ లెదరు ఇంకా తక్కువలో కూడా ఉంటాయండి. మనం seven to eight hundred rupees M R P ఉన్న క్వాలిటీ క్లాత్తో చెప్తున్నానండి నేను. మెయిన్ థింగ్ మనకి రిక్లైనర్ సోఫాస్ కొనేటప్పుడు ట్రస్ట్ is very important అండి. సో మనం మన షోరూమ్ నుంచి మన క్వాలిటీ మీద మన నమ్మకం ఉంది కాబట్టి మనం ఏమి ఇస్తున్నాము సార్, మనము వన్ ఇయర్ గ్యారంటీ ఇస్తామండి మెకానిజంకి. ఏది మాన్యువల్ మెకానిజంకి వన్ ఇయర్ గ్యారంటీ. ఈ వన్ ఇయర్ లోపల కనుక ఏదైనా బై మిస్టేక్ మెకానిజం పాడైతే కనుక మేమే రీప్లేస్ చేస్తాం. ఆఫ్టర్ that three years వరకు సర్వీస్ మన దగ్గర ఉంటుందండి. సో మీరు యూటిలైజ్ చేసుకోండి. ఈ క్వాలిటీ ఇస్తున్నాం కాబట్టి మేము ధైర్యంగా త్రీ ఇయర్స్ సర్వీస్ ఇవ్వచ్చు. ఏదైనా స్ప్రింగ్ పోయింది అంటే వెరీ గుడ్ అండి, మనం హ్యాపీగా మెకానిజం మొత్తం ఏం చేంజ్ చేయక్కర్లేదు, ఓన్లీ స్పేర్స్ వరకు చేంజ్ చేసుకోవచ్చు. మా దగ్గర స్కిల్స్ పీపుల్ ఉన్నారు, వాళ్ళని పంపించి మీకు నీట్గా సర్వీస్ చేసి మీకు ఏ విధంగా ఇబ్బంది లేకుండా మేము చేస్తాము. మీ ముందుకు ఒక మంచి ఎక్సైటింగ్ ఐటమ్తో అండి. సో మీ అందరికీ తెలుసు, సో ఇది ఒక సోఫా కమ్ బెడ్ అండి. ఇఫ్ మీకు తెలియకపోతే నేను ఇట్స్ ఎక్సైటింగ్గా చెప్తానండి, ఎందుకంటే it's a very good product. చాలామందికి తక్కువ స్పేస్లో హ్యాండిల్స్ కూడా మీరు చూస్తే తక్కువ సైజులో స్లీక్గా ఉండే హ్యాండిల్స్ తయారు చేసాం. ఎందుకంటే స్పేస్ తక్కువలో ఒక సోఫా సెట్ బెడ్ కూడా రావాలని కోరికతో. మీరు చూస్తే it's a very good size అండి. మనం కూర్చుంటే ఒక ఇద్దరు పెద్దవాళ్ళు ఒక చిన్నవాళ్ళు కూర్చోవచ్చు. సో దీన్ని ఏ రకంగా మనం లాంజర్ కింద కానీ బెడ్ కింద కానీ కన్వర్ట్ చేసుకోవచ్చు మీకు చూపిస్తాను. It's a very good design అండి. లాట్ ఆఫ్ కలర్ చాయిస్ ఉన్నాయి అగైన్ దీంట్లో కూడా. But let's see first bed ఎలా తయారు చేస్తారు. మనం దీన్ని పుల్ చేసుకొని మీరు హ్యాపీగా లాంజర్ కింద పెట్టేసుకోవచ్చు అండి. సో మనం కూర్చొని లాంజర్ కింద యూటిలైజ్ చేసుకోవచ్చు. At the same time back rest fold అవుద్దండి back, అది కూడా చూపిస్తాను మీకు ఎట్లా ఫోల్డ్ అవుతుంది అనేది. దీనికి ఫ్రంట్కి పుష్ చేసుకొని మీరు టోటల్ అన్ఫోల్డ్ చేసుకొని హ్యాపీగా బెడ్ కింద చేసుకోవచ్చు మీరు. దీని ఇంకొక ఫెసిలిటీ ఏంటి అంటే ఇట్లా రిలాక్సేషన్ కూడా వాడుకోవచ్చు అండి. సో మీకు హాల్లో కానీ సోఫా కమ్ బెడ్ కావాలనుకునే వాళ్ళు, బెడ్ కావాలనుకునే వాళ్ళు, అట్లాగే ఏదైనా టీవీ వాచ్ చేయాలి, హ్యాపీగా కూర్చొని అలా టీవీ వాచ్ చేసుకోవచ్చు. రిలాక్స్ అవ్వాలి, వర్క్ చేసుకోవాలి, కూర్చొని వర్క్ చేసుకోవాలి, హ్యాపీగా బాస్కెట్ కూర్చోవాలి, ఫ్రెండ్స్ అందరూ కూర్చోవాలి. మల్టీపర్పస్ మీరు యూటిలైజ్ చేసుకోవచ్చు. దీని ప్రైజింగ్ అండి, నార్మల్గా ఇది ట్వంటీ ఎయిట్ థౌజండ్ రూపీస్. మనకి ఈ పర్టికులర్ క్లాత్లో మనం కేవలం నైన్టీన్ థౌజండ్కి ఇస్తున్నామండి. అదే కనుక క్లాత్ ఇంకా కొంచెం హెవీకి వెళ్ళొచ్చండి, బాగుంటుంది. ఇంకా మంచి మంచి కలర్స్, మంచి డిజైన్స్ చేయొచ్చు దీంట్లో. మీ అందరికీ కావాలంటే విజిట్ చేయండి మా షోరూమ్ Ravi furniture, Budameru వంతెన, Ramakrishnapuramకి. మీకు మంచి ఐటమ్స్ ఇంకా చూపిస్తాం, మంచి కలర్ చాయిస్ ఇస్తాము. These are the different colours available in this. ఇది కాకుండా వేరే మెటీరియల్ కూడా ఉందండి, కొంచెం కాస్ట్లీ మెటీరియల్ ఉంది. హ్యాపీగా మీరు అది కూడా వాడుకోవచ్చు, మీకు కొంచెం గ్రాండ్ లుక్ వస్తుంది ఇంకా. సో ఈ ఫెస్టివల్కి two seater sofa, lounger cum bed. ఇది సిక్స్ బై ఫోర్ మంచం లాగా ఉంటుందండి మీకు. ఒక సిక్స్ బై ఫోర్ మంచము, పరుపు, సోఫా, లాంజర్ ఫెసిలిటీస్ అన్నీ కూడా మీకు కేవలం నైన్టీన్ థౌజండ్కే ఇస్తున్నాం ఇన్ this particular colour. దీనిలో డిఫరెంట్ కలర్ చాయిస్ ఉన్నాయని చెప్పాను కదా, డిఫరెంట్ కలర్ చాయిసెస్. దీంతో పాటు మీకు ఒక ల్యాప్టాప్ స్టాండ్ కూడా ఫ్రీగా ఇస్తున్నామండి. You can utilize it as a side table or laptop stand or anything అనమాట. మల్టీపర్పస్ స్టాండ్ మీకు యూటిలైజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మీ ముందుకి ఒక మంచి ఐటెంతో వచ్చానండి, sofa set three one one. చూడడానికి చాలా తక్కువ స్పేసు అండ్ వెరీ స్లీక్గా ఉంటుందండి, విత్ ఆల్ కప్ హోల్డర్స్. మనం వర్క్ చేసుకునేటప్పుడు pen, paper, mobile, for example మనకి మొబైల్ ఆన్ పెట్టుకోవాలి అంటే హ్యాపీగా మొబైల్ పెట్టుకోవచ్చు. అట్లాగే పెన్, పేపరు, గ్లాసు, వాటరు ఎట్లాంటి అయినా మనం ఇక్కడ పెట్టుకోవచ్చు. సో మంచి ఫెసిలిటీ ఇది. సో ఇంకో ఫెసిలిటీ ఏంటి అంటే చాలామందికి రిక్లైనర్స్ కొనే అవకాశం ఉండదండి, because budget not permits them. So budget తక్కువలో కావాలన్నప్పుడు ఏంటంటే మనం ఒక కొత్త ఫెసిలిటీతో వచ్చాము. ఇది రిలాక్సింగ్ సోఫా అండి, push back. You have a push back mechanism. So హ్యాపీగా కూర్చొని రిలాక్స్ అవుతూ మనం కాసేపు స్పెండ్ చేయొచ్చు. Because మన థియేటర్లో మనకి మంచి కంఫర్ట్ వస్తుందండి. ఎందుకు అంటే మనం ఎక్కువసేపు చూడాలి, ఏదైనా టీవీ వాచ్ చేస్తున్నాం, ఎక్కువసేపు కూర్చోవాలి అన్నప్పుడు మన హెడ్ కొంచెం టిల్ట్ అవ్వాలి. అట్లాగే మనం ఏమన్నా వాల్ మౌంట్ టీవీ పెట్టుకున్నాము, దాన్ని చూడాలి, హ్యాపీగా కంఫర్ట్ ఉండాలి. ఎంత పుష్ చేస్తే అంతవరకు వెళ్తుందండి. మన బాడీ వెయిట్తో ఆపుకోవచ్చు, ఇంకా పుష్ చేస్తే ఇంకా వెళ్తుంది. హ్యాపీగా ఇలా కూర్చొని మనం రిలాక్స్గా టీవీ చూడొచ్చు, లేకపోతే కాసేపు రిలాక్స్ అవ్వచ్చు. ఇంటికి రాగానే మంచి రిలాక్సింగ్ సోఫా అండి. దీని ప్రైస్ యాక్చువల్గా ఫార్టీ ఫైవ్ థౌజండ్ అండి, విత్ హెవీ క్వాలిటీ క్లాత్ అండి ఇది. మనకి దీనికి బౌన్సింగ్ ఫోమ్ వేసాం మనం, సీటింగ్ కూడా మంచి బౌన్సింగ్ ఫోమ్ వేసాము. నార్మల్గా స్టడీగా కూర్చున్నప్పుడు చక్కగా బాగుంటుంది, లెగవటం కూర్చోవడం చాలా ఈజీగా ఉంటుంది. మరీ సాఫ్ట్ ఫోమ్ వాడట్లేదండి, because we give warranty for the foam. ఈ పర్టికులర్ ఫోమ్కి స్ట్రక్చర్కి మనం త్రీ ఇయర్స్ వారంటీ ఇస్తాము. బట్ మనం ఇన్సైడ్ వాడే క్వాలిటీ ఎయిట్ ఇయర్స్ వారంటీ ఉన్న ఫోమ్ వాడతామండి. కానీ మనం త్రీ ఇయర్స్ అనేది సర్వీస్ వారంటీ ఇస్తాం, because every person utilizes the sofa in a different way.
అండ్ ఈ particular forty five thousand rupees sofa మీకు కేవలం ఈ పర్టికులర్ హెవీ క్వాలిటీ క్లాత్లో థర్టీ త్రీ థౌజండ్కే ఇస్తున్నామండి విత్ పుష్ బ్యాక్ మెకానిజం. ఈ పుష్ బ్యాక్ మెకానిజం అనేది అందరికీ దొరకదండి. సో మనం స్పెసిఫిక్గా చేపిస్తున్నాము యాజ్ ఏ థియేటర్ చైర్స్ లాగా. సో ఈ పుష్ బ్యాక్ మెకానిజం యూటిలైజ్ చేసుకొని కేవలం థర్టీ త్రీ థౌజండ్కి three plus one plus one with heavy quality cloth అండి మీకు ఇస్తున్నాము. Please utilize it. దీంట్లో కూడా కలర్ చాయిసెస్ చాలా ఉన్నాయి. కార్నర్ సోఫా అండి, వెరీ గుడ్ డిజైన్. సో మనం దీంట్లో చాలా మోడిఫికేషన్స్ చేసాము, కస్టమర్స్కి ఎలా కావాలంటే అలాగా. ఒకవైపు two seater, corner, three seater. ఈ త్రీ సీటర్ కూడా ఏంటి అంటే మనం టూ సీటర్ సపరేట్గా ఇచ్చామండి, సింగిల్ని సపరేట్గా చేసాము. సో that మీకు ఒకవేళ సింగిల్ని సపరేట్గా పెట్టుకొని ఎవరైనా వచ్చినప్పుడు కూర్చోబెట్టచ్చు, లేదంటే ఈ ఈ సింగిల్ సీట్ని ఇటువైపు యాడ్ చేసుకుని ఇటువైపు లెంత్ పెంచుకోవచ్చు, లేదు ఇంకొక సింగిల్ సీట్ ఇటువైపు యాడ్ చేయాలంటే అది కూడా చేసి మేము కస్టమైజేషన్ చేస్తాం. సో కస్టమైజేషన్తో పాటు మీరు చూస్తే ఇది బౌన్సింగ్ సోఫా అండి. సో నేను చాలా వీడియోస్లో చూపించా, మళ్ళీ మీకు చూపిస్తున్నాను. ఈ బౌన్సింగ్ సోఫా వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే customer feel comfortable to sit అనమాట. సో బౌన్సింగ్ సోఫా మనం వేయటం వల్ల కాస్టింగ్ చాలా మనకి హైట్ అవుతుందండి, హై అవుతుంది. సో చాలామంది ఈ సోఫాని బయట తక్కువ రేటుకి ఇస్తున్నారని అంటారు. సార్ తక్కువ రేటుకి ఇవ్వాలంటే the only chance is them to reduce the quality అండి. సో మనం క్వాలిటీ కాంప్రమైజ్ అవ్వకుండా మన Ravi Furnitures Ramakrishnapuram బుడమేరు వంతెన నుంచి మనం ఇచ్చే ఆఫర్ కానీ ఏదైనా కానీ మనకి బ్యాడ్ నేమ్ తేకుండా మన గుడ్ will పోకుండా ఉండాలంటే మనం మంచి క్వాలిటీ వాడాలండి. సో ఆ మంచి క్వాలిటీ వాడుతూ మంచి ప్రైస్ ఇవ్వమనండి. Then I also will agree that they are very competitive for the for us also. So first thing ఏంటంటే దీని యొక్క ప్రైస్ నార్మల్గా మనం పెట్టేదే చాలా తక్కువ పెడతామండి, ఫార్టీ ఎయిట్ థౌసండ్ రూపీస్. రెగ్యులర్గా మనం కొంచెం డిస్కౌంట్ ఇచ్చి ఫార్టీ ఫైవ్ ఫార్టీ టూకి క్లోజ్ చేస్తాం. That is our regular discount అండి. ఎందుకంటే మేము అంతకన్నా తక్కువ ఇస్తే మాకు వర్కౌట్ అవ్వదండి. ఈవెన్ దో మా ఓన్ షోరూమ్ ఉన్నా కానీ వర్కౌట్ అవ్వదు, బట్ మేము ఇస్తాము. బట్ ఈ ఫెస్టివల్ సీజన్లో మనం మంచి ఆఫర్ ఇవ్వాలి కాబట్టి మనం కేవలం థర్టీ ఎయిట్ థౌజండ్ రూపీస్కే ఇస్తున్నామండి. మంచి కలర్స్ ఉన్నాయి, మంచి చాయిస్ ఉన్నాయి. దీంట్లో కూడా డిజైన్ కూడా మార్చుకోవచ్చు. దీంట్లో కూడా కప్ హోల్డర్స్ కావాలంటే మనం డిజైన్ చేసుకోవచ్చు. అట్లాగే మీకు ఏమైనా సైజ్ కస్టమైజేషన్ ఉంది, కొద్దిగా చిన్నది చేయాలి చేసుకోవచ్చు. దీంట్లో ఒక మోడా ఎక్స్ట్రా చేయాలి చేసుకోవచ్చు. దీంట్లోనే లాంజర్ కావాలి మీకు, సెక్షనల్ సోఫా ఎట్లాగా లాంజర్ పెట్టుకొని మీకు అలా కావాలి. సో కస్టమైజేషన్ అనేది మన దగ్గర ఎప్పుడూ ఉంటుంది. క్వాలిటీ is number one అండి. మేము చేసే సోఫాస్లో హండ్రెడ్ సోఫాస్ మనం చేసామంటే hardly one or two sofas మా కంప్లైంట్ వస్తుంది. అది కూడా మాన్యువల్ ఎర్రర్స్ అండి, not intentionally చేసే ఎర్రర్స్ కాదు. సో మమ్మల్ని బిలీవ్ చేసి, మా Ravi Furnitures మీద బిలీవ్ చేసి మమ్మల్ని ఈ రోజున ఇన్ని షోరూమ్స్ పెట్టడానికి కారణమైన మీ అందరికీ ఎప్పుడు కూడా మేము సర్వీస్ ఇవ్వడానికి చూస్తూ ఉంటాము. మంచి క్వాలిటీనే ఇస్తామండి. Trust us, please come to us. మంచాల సెక్షన్కి వచ్చామండి మనం. ఒక మంచి ఐటమ్తో మీ ముందుకి ఈ రోజున వస్తున్నాము. సో మీరు చూడొచ్చండి, it's a deco finish మంచం, వెరీ గ్రాండ్ లుకింగ్. చాలా మంది అడుగుతున్నారండి ఈ రోజున Traditional teak wood, traditional wood colours కాకుండా వాళ్ళకి డీకో ఫినిష్ మంచాలు కావాలంటున్నారు. సో డీకో ఫినిష్లో వైట్ is very elegant అండి, చాలా మంది హౌసెస్కి మ్యాచ్ అవుతుంది. And with the with the white deco finish మేము ఒక బ్లూ కలర్ కాంబినేషన్ ఇచ్చాము. ఇది ఒక బ్లూ అండ్ గ్రీష్ అండి, చాలా బాగుంటుంది, చాలా క్లాసీగా ఉంటుంది. ఈ మంచం చాలా అమ్మాం మనం. సో ఇలాంటి మంచం విత్ స్టోరేజ్ అండ్ విత్ పరుపు అండి, మేము ఒక మంచి ప్రైస్తో మీ ముందుకు వస్తున్నాము. సో నార్మల్గా ఈ మంచం అండి మనం thirty five to forty thousand rupees అమ్ముతామండి జనరల్గా. అండ్ మీరు మ్యాట్రెస్ చూస్తే ఫర్ ఎగ్జాంపుల్ మన దగ్గర క్లియరెన్స్ ఐటమ్ మ్యాట్రెస్ కూడా ఉన్నాయండి. జస్ట్ ఆ ఎగ్జాంపుల్ చూపిస్తున్నాను. ఈ relaxable mattress with memory foam and rebonded foam mattress మనకి twenty eight thousand rupees, twenty seven thousand seven hundred old ప్రైజింగ్లో ఉందండి. అదే కొత్త ప్రైజింగ్ అంటే this will be more than thirty five thousand again mattress. అంటే ఒక మంచం ఒక thirty five thousand rupees, mattress ఒక థర్టీ ఫైవ్ థౌసండ్ రూపీస్ జనరల్గా మన కొత్త మ్యాట్రెస్ అయితే అంటే సెవెంటీ థౌసండ్ రూపీస్ ఐటము మీకు కేవలం ఫార్టీ త్రీ థౌజండ్కే వస్తుందండి. If you are ready to take మన దగ్గర ఉన్న old stock mattress, fresh mattress, it's not a used mattress or anything, it's a fresh mattress but old M R P, old ప్రైజింగ్లో ఉంటుందండి. ఈ పర్టికులర్ మ్యాట్రెస్ మీరు తీసుకుంటే మీకు మంచి ప్రైజింగ్ విత్ మెమరీ ఫోమ్ కూడా దొరుకుతుందండి. ఇది ఓన్లీ స్టాక్ ఉన్నంత వరకేనండి. మీరు ఈ ఈ మంచము విత్ డిఫరెంట్ పరుపు కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. మనం మంచి క్వాలిటీ పరుపు విత్ ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నాను, మంచి మంచము ఒక పరుపు twenty seven thousand seven hundred rupees M R P ఉన్న పరుపు, అట్లాగే thirty five thousand rupees to forty thousand rupees అమ్మే మంచము మీకు కేవలం ఫార్టీ టూ థౌసండ్ రూపీస్కే దొరుకుతుందండి. సో ఇట్లాంటి ఎక్సైటింగ్ ఆఫర్స్ ఈ ఫెస్టివల్ సీజన్లో మేము రెనోవేషన్ చేయడానికి కూర్చున్నాం కాబట్టి ఈ ఫ్లోర్ అంతా రెనోవేషన్ చేస్తున్నాము. కాబట్టి రెనోవేషన్ పరిధిలో కొన్ని క్లియరెన్స్ ఐటమ్స్ ఉన్నాయి మన దగ్గర, స్టాక్ క్లియరెన్స్, అవి కూడా మీరు యూటిలైజ్ చేసుకొని మంచి ప్రైజింగ్ తీసుకోండి. ఇంకొక సెక్షనల్ సోఫా అండి, corner sofa. Again same thing like two seater lounger corner and two seater. మనకి దీన్ని జూట్లో చేసామండి. మనకి దీంట్లో కలర్ చాయిస్ చాలా తక్కువ ఉంటుంది, ఎందుకంటే ఒక మంచి ప్రైజింగ్లో కస్టమర్స్కి ఇవ్వాలని మన దగ్గర ఉన్న బల్క్ మెటీరియల్స్లో తయారు చేస్తాము. ఇవి ఏ పీస్ అయితే ఆ పీసే ఇస్తామండి. మళ్ళీ నెక్స్ట్ పీస్ వచ్చేటప్పుడు కొంచెం కలర్స్ మారుతూ ఉంటాయి. సో ఇది హార్డ్ ఫోమ్ వేస్తాము, బ్యాక్ సైడ్ మనకి కూడా హార్డ్గా ఉంటుంది, కానీ సోఫా వచ్చి చాలా గ్రాండ్గా ఉంటుందండి. పెద్ద సోఫా కూర్చోవాలి, చాలా నాళ్ళు మన్నిక రావాలి, హార్డ్ ఫోమ్ ఉండాలి, లెగవటానికి ఈజీగా ఉండాలి అన్న వాళ్ళకి ఇదంతా బాగుంటుందండి. సో ఇట్లాంటి సోఫా నార్మల్గా థర్టీ ఫైవ్ థౌసండ్ రూపీస్ అండి మనం పెట్టే ప్రైజు, ఇచ్చే ప్రైజు. ఈ ఫెస్టివల్కి మనం కేవలం ట్వంటీ నైన్ థౌసండ్కే రూపీస్ ఇస్తున్నామండి. Not only that, ఈ ట్వంటీ నైన్ థౌసండ్కి మీకు మళ్ళీ ల్యాప్టాప్ స్టాండ్ కూడా ఫ్రీగా ఇస్తున్నాను. మనం మంచాల సెక్షన్కి వచ్చామండి. సో ఇందాక మీరు చూసినట్టుగా it's a very good deco finish మంచము. అట్లా కాదు, ఎకనామికల్ కస్టమర్స్కి కూడా నేను ఎప్పుడు కూడా అండగా ఉంటానండి. వాళ్ళందరికీ కూడా ఏంటంటే ప్యాకేజ్ లాగా ఇవ్వాలి. So they need a cot, mattress, pillows ఇట్లాంటివి ఒక ప్యాకేజ్ లాగా ఇస్తే హ్యాపీ అండి. వాళ్ళకి కూడా ఏంటంటే ప్రతి షాప్కి వెళ్ళి బార్గెన్ ఆడుకొని ఎంతవరకు వస్తుందో తెలియకుండా, ఏ క్వాలిటీ వస్తుందో తెలియదు, బార్గెన్ ఎక్కువ చేస్తేనేమో క్వాలిటీ ఏమన్నా తగ్గిపోద్దేమో అనే భయం ఉంటుంది. అట్లా కాదండి, మేము వర్కౌట్ చేసి ఒక మంచి మంచము, ఒక పరుపు, పిల్లోసు, అట్లాగే ప్రొటెక్టర్ అండి, ఈ నాలుగు ఐటమ్స్ కూడా మీకు ఇస్తున్నాము.
సో రిలాక్స్వెల్ కంపెనీ మ్యాట్రస్ ఉంది, డ్యూరోఫ్లెక్స్ కంపెనీ మ్యాట్రస్ ఉంది, వేక్ఫిట్ కంపెనీ మ్యాట్రస్ ఉంది. ఇవన్నీ కూడా వీటిలో ఏదైనా మ్యాట్రస్ మీరు చూస్ చేసుకోవచ్చు. Mattress Relaxwell company two years warranty, Duroflex company two years warranty, Wakefit company five years warranty. So different companies different warranty ఇస్తుంది. ఆ మంచము ఆ పరుపుతో మీకు ఎట్లా వస్తుందో చెప్తాను. ఫర్ ఎగ్జాంపుల్ సిక్స్ ఫీట్ మంచం అండి. దీంట్లో మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి మన దగ్గర. ఫర్ ఎగ్జాంపుల్ ఈ డిజైన్ మీరు తీసుకుంటే కనుక సిక్స్ ఫీట్ మంచము, పరుపు, రెండు పిల్లోస్, ఒక ప్రొటెక్టరు, మొత్తం కలిపి మనకి ట్వంటీ సెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కి ఆఫర్లో ఇస్తున్నామండి ఈ ఫెస్టివల్ ఆఫర్లో. అట్లాగే ఫైవ్ ఫీట్ మంచము, ఫైవ్ ఫీట్ మంచము, పరుపు, రెండు పిల్లోస్, బెడ్షీటు మొత్తం కలిపి ట్వంటీ సిక్స్ థౌజండ్కే ఇస్తున్నాం మనకి. ఫినిష్ కూడా చాలా బాగుంటుందండి. డిజైన్స్ కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. స్టాక్ తెప్పించి ఉంచాము, సో మీరు యూటిలైజ్ చేసుకోండి. అట్లాగే ఫోర్ ఫీట్ మంచము, ఫోర్ ఫీట్ మంచము, పరుపు, రెండు పిల్లోస్, ప్రొటెక్టర్ అండి. ఇదేనండి ప్రొటెక్టర్ అంటే ఇలా ఉంటుంది మనకి. సో ప్రొటెక్టర్ వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే పరుపుని పాడు చేయకుండా ఉంటుంది. అట్లాగే దాని మీద ఫంగస్ పడకుండా, దాని మీద వాటర్ పడినా, పిల్లలు ఏమన్నా తిని అక్కడే తిని అక్కడే పడేసినా కూడా మనకి పరుపు అనేది పాడవకుండా ఉంటుందండి. ప్రొటెక్టర్ను వాష్ చేసుకుంటా ఉంటే చాలు మీకు. సో ఇది ఫోర్ ఫీట్ మంచము, పరుపు, పిల్లోస్, ప్రొటెక్టర్ కేవలం మనం ఎయిటీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కే ఇస్తున్నామండి. So no need to worry about bargaining, no need to worry about quality. We are giving very good quality. Mattress అనేది మీరు చూస్ చేసుకోవచ్చు. త్రీ డిఫరెంట్ కంపెనీస్ మీకు ఆఫర్ ఇస్తున్నాము. ఆ త్రీ డిఫరెంట్ కంపెనీస్లో కూడా బ్రాండెడ్ కంపెనీ ఇస్తున్నాము. వాటిలో మీరు చూస్ చేసుకోండి. సో మనము ఈ యొక్క రెనోవేషన్ చేయటం వల్ల మీకు చాలా ఐటమ్స్ క్లియరెన్స్లో ఇస్తున్నామని చెప్పామండి. అట్లాగే మ్యాట్రసెస్ కూడా క్లియరెన్స్లో ఇస్తున్నాము. ఒకటి రెండు మ్యాట్రస్లు మీకు ఎగ్జాంపుల్ చూపిస్తానండి. చాలా చాలా మంచి మ్యాట్రసెస్లు. ఈవెన్ కొన్ని మ్యాట్రస్లు సిక్స్టీ థౌసండ్ రూపీస్ ఉన్న మ్యాట్రస్ కేవలం ఫార్టీ ఫార్టీ టూ థౌసండ్ రూపీస్కే వస్తుంది. అట్లాగే మీకు ఫర్ ఎగ్జాంపుల్ ఈ మ్యాట్రస్ అండి, ఇది స్ప్రింగ్ మ్యాట్రస్, హోటల్కి పర్పస్కి తయారు చేసిన మ్యాట్రస్ అండి. మనం ఒక బల్క్ ఆర్డర్ తీసుకున్నప్పుడు దాంతోపాటు మనం ఈ మ్యాట్రస్ కూడా తెప్పించడం జరిగింది. ఇది ఫ్రెష్ స్టాక్ అంటే కాకపోతే ఏంటంటే క్లియరెన్స్ ఐటెంలో ఉందండి మనకి. కొన్ని కొన్ని అలా కూడా ఉంటుంది. సో ప్రతి మ్యాట్రస్ కూడా మీకు ఏదైనా నచ్చితే అది ఓల్డ్ మ్యాట్రస్ అయితే కనుక వాటిని షాంపూ వాష్ చేయించి మరీ మీకు ఇస్తామండి. Don't need to worry about that. So used మ్యాట్రస్లు మీరు ఇంట్లో కనుక ఎప్పటి నుంచో మ్యాట్రస్లు వాడుతూ ఉంటే మీ పిల్లలకి కానీ మీకు కానీ డస్ట్ అలర్జీస్, స్కిన్ అలర్జీస్ వచ్చే అవకాశం ఉందండి. కాబట్టి throw away the old mattresses and హ్యాపీగా మీరు కొత్త మ్యాట్రస్ కొనుక్కోవచ్చు. పదేళ్ళ నుంచి వాడుతున్నాను, ఎయిట్ ఇయర్స్ నుంచి వాడుతున్నాను, టెన్ ఇయర్స్ నుంచి టెన్ ఇయర్స్ నుంచి వాడుతున్నాను గొప్పగా చెప్పుకోవద్దండి. ఎందుకంటే పాత మ్యాట్రస్లు వాడడం వల్ల తెలియకుండా చాలా హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయండి. అది పిల్లలకి కావచ్చు, పెద్దవాళ్ళకి కావచ్చు, బ్యాక్ పెయిన్స్ అవ్వచ్చు, ఇలాంటివి వస్తున్నాయి. సో మీరు చూడొచ్చండి, ఇది ఒక స్ప్రింగ్ మ్యాట్రెస్, సాఫ్ట్గా ఉంటుంది, హోటల్ బెడ్స్ లాంటి కంఫర్ట్ వస్తుంది మీకు. ఇది ఎంఆర్పి వచ్చేసరికి ఎయిటీన్ థౌసండ్ రూపీస్ అండి. బట్ కేవలం మీకు లెవెన్ థౌసండ్ రూపీస్కే ఇస్తున్నామండి ఇలాంటి mattress. Six by six mattress with six inches spring mattress అండి, హోటల్ కంఫర్ట్. ఇట్లాంటివి ఎక్సైటింగ్ ఆఫర్స్ ఇంకా చాలా ఉన్నాయండి. ఇంకొక ఐటమ్ చూపిస్తాను చూడండి.
సో ఇది రిలాక్స్వెల్ కంపెనీ మ్యాట్రస్ అండి. మీకు స్ప్రింగ్ మ్యాట్రస్ విత్ ఫోమ్ అండి. దీని యొక్క ఎంఆర్పి వచ్చి twenty six thousand two hundred. ఇది ఎవరికి బాగుంటుందంటే దీంట్లో ఎయిర్ సర్క్యులేషన్ చాలా బాగుంది, medium soft comfort, body relax అవ్వటానికి ఎయిట్ ఇయర్స్ వారంటీతో ఎవరికి అంటే గుడ్ ఫర్ ఆల్ అండి. అంటే ప్రతి ఒక్కరికి బాగుంటుంది, ఏజ్ లిమిట్ లేకుండా పెద్దవాళ్ళకి కానీ చిన్నవాళ్ళకి కానీ ఎవరికైనా బాగుంటుంది. ఇట్లా ప్రతి మ్యాట్రస్ని కూడా మనం నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ రాసామండి. సో మీకు మీరు ఎడ్యుకేటెడ్ అయితే హ్యాపీగా మీరు చదువుకొని దాన్ని జడ్జ్ చేసుకోవచ్చు. లేదు అంటే మా వాళ్ళని అడిగితే మీకు మ్యాట్రస్లో ఎక్స్పీరియన్స్ లేకపోతే మా స్టాఫ్ని అడగండి, వాళ్ళు నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. కిడ్స్కి ఎలాంటి మ్యాట్రస్ బాగుంటుంది, అడల్ట్స్కి ఎలాంటి మ్యాట్రస్ బాగుంటుంది, ఏజ్డ్ పీపుల్కి ఎలాంటి మ్యాట్రస్ బాగుంటుంది, ఆర్థో మ్యాట్రస్ ఎలాంటి వాళ్ళు వాడాలి, ఏజ్డ్ పీపుల్ బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఎలా వాడాలి, అట్లా డిఫరెంట్ కేటగిరీ పీపుల్కి డిఫరెంట్ మ్యాట్రస్ మన దగ్గర ఉన్నాయండి. Memory foam mattress, latex mattress, అలాగే మీ కూల్ జెల్ మ్యాట్రస్ అని, అట్లా different type of mattresses, rebonded foam with latex foam, అట్లాగే super soft foam, spring, Bonnell spring, pocket spring. So there will be lot of confusion అండి if I try to explain in this video. But please come to our showroom Ravi Furnitures, Ramakrishnapuram, Budameru దగ్గరికి మీరు వస్తే మ్యాట్రసెస్ అన్నీ కూడా మంచి ప్రైజింగ్లో ఇస్తున్నాము. వెరీ వెరీ గుడ్ డిస్కౌంట్ అండి. కొన్ని కొన్ని మ్యాట్రస్ మీద ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లు కూడా ఇస్తున్నాము. Because we're renovating the showroom, we don't want to reduce the value of the brand అండి. బట్ because మేము స్టాక్ క్లియర్ చేసుకుంటున్నాం కాబట్టి ఓల్డ్ స్టాక్లో ఉన్న ఐటమ్స్ని నీట్గా మీకు షాంపూ వాష్ చేయించి కూడా మరీ ఇస్తాం. మీకు ఓల్డ్ ప్రైజింగ్లో ఉంటుంది, ప్లస్ మంచి డిస్కౌంట్ వస్తుంది. కాబట్టి మీరు యూటిలైజ్ చేసుకోండి. అండ్ ఓల్డ్ మ్యాట్రస్ అయితే కనుక మీకు ఫ్రీ డెలివరీ కూడా ఇస్తున్నామండి. ఒకవేళ మీరు అవుట్ ఆఫ్ స్టేషన్లో ఉంటే మీకు అక్కడ లోకల్ ట్రాన్స్పోర్ట్ వరకు మేము ట్రాన్స్పోర్ట్లో వేస్తాము, మీరు అక్కడ నుంచి మీ ఇంటికి తీసుకెళ్ళచ్చు. సో ఆ జవాబుదారీ, ఆ కాస్టింగ్ కూడా మేమే పెట్టుకుంటాం. సో డైనింగ్ టేబుల్ సెక్షన్స్కి వచ్చామండి. అగైన్ డైనింగ్ టేబుల్స్లో కూడా చాలా మంచి స్టాక్ తెప్పించానండి నేను మీకోసం. So every time I try to improve my models. So గ్లాస్లో కానివ్వండి, వుడ్ టాప్లో కానివ్వండి, రబ్బర్ వుడ్లో కానివ్వండి, మార్బుల్ టాప్లో కానివ్వండి, అట్లాగే గ్లాస్ కింద డిజైన్స్ కానివ్వండి, గ్లాస్ కింద మీరు ఏదైనా పెబుల్స్ పెట్టుకోవాలంటే పెబుల్స్ పెట్టుకోవడానికి ఇక్కడ కూడా చేసుకోవచ్చు. అండ్ డిఫరెంట్ డిజైన్స్తో మేము ముందుకు వస్తున్నాను. సో దీంట్లో ఫోర్ సీటర్స్ ఉన్నాయి, సిక్స్ సీటర్స్ ఉన్నాయండి. అన్నీ మంచి మంచి మోడల్స్ తెప్పించాం మనకి. సో యూటిలైజ్ చేసుకోండి. వుడ్ ఫినిష్లో ఉంటుంది. అట్లాగే మంచి లోపల కూడా మంచి గ్రాండ్ డిజైన్ ఉంది. చాలామంది ఈ లైక్ బాగా ఈ టైప్ ఆఫ్ మోడల్ చాలా యూటిలైజ్ చేసుకుంటున్నారు. సో ఈ టైప్ ఆఫ్ మోడల్ నార్మల్గా మనం అబౌవ్ థర్టీ థౌజండ్ రూపీస్ అమ్ముతామండి ఇన్ జనరల్. ఇప్పుడు క్లియరెన్స్లో అట్లాగే రెనోవేషన్ చేస్తున్నాం కాబట్టి మీకు ఇలాంటి మోడల్స్, కొన్ని మోడల్స్ ఎగ్జాంపుల్ చెప్తున్నా అంటే ఇలాంటి మోడల్స్ కేవలం ట్వంటీ వన్ థౌజండ్ రూపీస్కే వచ్చే మోడల్స్ కూడా ఉన్నాయండి. సో అవి ఈ మోడల్స్ అన్ని మీరు ఒకసారి అలా చూపించండి సార్. డిఫరెంట్ మోడల్స్ మన దగ్గర అవైలబిలిటీ ఉన్నాయి. ఫోర్ సీటర్స్ ఉన్నాయి, సిక్స్ సీటర్స్ ఉన్నాయి. సిక్స్ సీటర్ అయితే మీకు ట్వంటీ ఎయిట్ థౌసండ్ రూపీస్కి six seater table, chairs, glass, twelve mm glass కూడా వచ్చే అవకాశం ఉంది. సో అలాంటివన్నీ కూడా యూటిలైజ్ చేసుకుని, అలాగే మార్బుల్ టాప్స్ ఉన్నాయండి.
అరౌండ్ వన్ ల్యాక్ రూపీస్ అమ్మే marble top dining table six seaters మీకు కేవలం సిక్స్టీ థౌసండ్ రూపీస్కే వచ్చే అవకాశం కూడా ఉందండి, because of we're renovating the floor. So మనము six chairs, four chairs dining tables, glass top, marble top, wood top కూడా తెప్పించామండి. సో ఈ రెనోవేషన్ మనకి ఉంది అని తెలుసు, కానీ ఏంటంటే ఎక్కడ కూడా మనం కస్టమర్స్ని డిసప్పాయింట్ చేయకూడదు ఫెస్టివల్ టైంలో అని చెప్పని మనం చాలా స్టాక్ తెప్పించాము. అండ్ నాకున్న ఆబ్లిగేషన్ ఏంటి అంటే కస్టమర్స్కి మంచి ప్రైస్ ఇవ్వాలి, మంచి క్వాలిటీ ఇవ్వాలి. అట్ the same time ఈ ఏప్రిల్ మంత్ ఎండింగ్ కల్లా మనం స్టాక్ కూడా క్లియర్ చేయాలండి. ఎందుకంటే మే నుంచి మేము రెనోవేషన్ చేస్తున్నాం కాబట్టి టోటల్ ఫ్లోరింగ్ అంతా కూడా రెనోవేట్ చేసుకొని మంచి లైటింగు, మంచి ప్రొడక్ట్స్తో, కొత్త ప్రొడక్ట్స్తో మీ ముందుకు వస్తాం మళ్ళీ. సో ఇప్పుడు వచ్చిన ఫ్రెష్ స్టాక్ మీద, ఓల్డ్ స్టాక్ మీద రెండింటి మీద కూడా మేము డిస్కౌంట్ ఇస్తున్నామండి. సే ఫర్ ఎగ్జాంపుల్ ఈ మార్బుల్ చూడండి, ఇది imported marble with imported chairs అండి. చాలా గ్రాండ్గా ఉంటుంది. నార్మల్ దీని ప్రైజింగ్ వచ్చి వన్ ల్యాక్ రూపీస్ అండి. చాలా గ్రాండ్గా ఉంటుంది, సిక్స్ చైర్స్, మార్బుల్ టాప్. ఈ టేబుల్ మనం కేవలం సిక్స్టీ థౌజండ్కే ఇచ్చేస్తున్నామండి. సో మంచి క్వాలిటీ ఈ ప్రైజింగ్లో మీకు ఎక్కడా దొరకదండి, ఈ క్వాలిటీ ఫినిషింగ్లో. సో ఇట్లాంటి ఆఫర్స్ ఉన్నాయి. అట్లాగే కొన్ని ఈ వుడ్ టాప్ అండి ఇది. So rubber wood dining table ఇది మీరు చూడొచ్చు, విత్ డీసెంట్ చైర్స్ అండి. చైర్స్ కూడా చాలా లైట్ వెయిట్గా ఉంటుంది, హ్యాపీగా ఉంటుంది. సో ఇది కూడా మంచి ప్రైస్కి ఇస్తున్నామండి. All are in clearance item. With festival టైంలో కనుక క్లియరెన్స్ మేము చేసుకు చేస్తే మీరు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. సో అందరూ కూడా డైనింగ్ టేబుల్స్ని one plus four, one plus six వీటిలో కూడా మీరు మంచి మంచి ప్రైజెస్ని ఎక్స్పెక్ట్ చేయొచ్చండి. మనము ఏప్రిల్ ట్వంటీ సెవెంత్ వరకు ఈ ప్రైజెస్ ఇస్తున్నాము, స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే. ఎందుకంటే ఆ తర్వాత మనం రెనోవేషన్ చేస్తున్నాం కాబట్టి. అట్లాగే కొత్త షోరూమ్స్ కూడా ఓపెన్ చేస్తున్నాం. వీటన్నిటికి కలిపి కొత్త మోడల్స్ మీకు తీసుకొస్తున్నాము. నెక్స్ట్ ఎక్సైట్మెంట్గా మీకు బాగుంటాయి, ఇంకా కొత్త కొత్త ఐటమ్స్ మీ ముందుకు వస్తాము. శ్రీధర్, Ravi Furnitures, Ramakrishnapuram, Vijayawada, బుడమేరు వంతెన దగ్గర నుంచి అండి. శ్రీరామనవమి శుభాకాంక్షలు. మళ్ళీ మీ అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ నమస్తే.